శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేటప్పుడు ఏమన్నా సంకేతాలు ఉన్నాయా అని చాలామందికి మనలో సందేహం కలుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవి, లక్ష్మి అంటే లక్ష్యం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. అంటే మనకి అష్టలక్ష్ములు ఉన్నాయి కదండి, వాటిట్లో మనకి ఏదైనా కానీ లక్ష్మీనే. లక్ష్మి అంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాము, ధనం మాత్రమే లక్ష్మి కాదు, అన్నీ కూడా ఐశ్వర్యమే. సంతానమైన, ఆరోగ్యమైన, పాడి పంటలైనా, విద్య అయినా, ఏది అయినా కానీ గృహమైనా అన్నీ కూడాను లక్ష్మీప్రదమైనటువంటివే. మనకు శ్రీ సూక్తం చెప్తుంది అదే కదా. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేటప్పుడు మనకి ఏదైనా సంకేతాలు కనపడతాయా అంటే కనపడతాయనే చెప్తారు పెద్దలు. ఏమిటి ఆ సంకేతాలు అని అంటే కనుక, మన ఇంట్లో లక్ష్మీదేవి వస్తోంది అని అంటే తులసమ్మ దగ్గర తులసి చెట్టు గుబురుగా పెరుగుతుందని. అదేవిధంగా మనకి తెలియకుండానే ఏదో తెలియని ఆనందం అనమాట. ఒక్కొక్కసారి చూడండి, మనకి ఏ పని చేసినా కొంత చికాకు అనేది ఉంటూ ఉంటుంది. కానీ అటువంటి చికాకులు లేకుండా మనం చేసేటటువంటి పని ఎంతో తేలికగా హాయిగా చేస్తున్నట్టుగా ఉండటం, మనసు ప్రశాంతంగా ఉండటము, ఏదో తెలియని లోపల ఆనందం కలుగుతుంది. అంటే మన మనసు చెప్తుంది, అంటే మనలో ఉన్నటువంటి భగవంతుడు చెప్తూ ఉన్నాడు అనమాట. ఆ తల్లి చెప్తూ ఉంది, మీకు ఇంకా ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతోంది అని. సరే, ఇంకేమన్నా ఉన్నాయా అంటే అంటే మనకు తెలీదు, ఎక్కడన్నా మంచి అగరబత్తి వాసన వస్తూ ఉంటుంది, లేకపోతే ఇంకొకటి మంచి సువాసనలు, అగరబత్తి అంటే అగరబత్తి అని కాదు, మంచి సువాసనలు వెదజల్లినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనం అనుకుంటాము, ఇక్కడేమి మనమేమి వెలిగించలేదే, కానీ ఒక్కసారి ఇలా గుబాళింపు వచ్చిందే అని అనిపిస్తుంటుంది. అలాంటి సంకేతాలు కానీ, లేకపోతే గజ్జల శబ్దం వినపడుతుంటుంది అంటుంటారు కొందరిళ్లలో. కానీ గజ్జల శబ్దం వినపడితే మనందరికీ ఏంటంటే భయం అనమాట, ఇదేమిట్రా బాబు గజ్జల శబ్దం వినపడుతోంది అని భయపడతాం. కానీ అటువంటివి కూడా లక్ష్మీదేవి రావటానికి సంకేతాలుగానే చెప్తారు. అంటే ఉదాహరణకి ఎప్పుడో నాలుగైదు నెలల తర్వాత రావాల్సినటువంటి ప్రమోషన్ని వాళ్ళ బాస్ పిలిచి ముందరే ఇవ్వటం అనమాట. నీకు ఇదివరకు ఎప్పుడో రావాల్సినటువంటిది ఇంకా టైం ఉన్నది, కానీ నువ్వు చేసినటువంటి ఏదైతే ఉన్నదో ఉద్యోగము దాని మీద మేము వర్క్ పెర్ఫార్మెన్స్ అనే ఆ పెర్ఫార్మెన్స్ అనేటటువంటిది నచ్చింది మాకు, ఆ పెర్ఫార్మెన్స్ నచ్చటం వల్ల నీకు ముందుగానే ఈ విధంగా ఈ ఇంక్రిమెంట్లు అనేటటువంటిది ఇవ్వటం జరుగుతుందని. అంటే మనలో మనకు ఉండేటటువంటి ఏదైతే ఆర్థిక వనరు ఉందో అది ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటివన్నీ కూడా మనకు కనపడతాయి. అదే కాదు, మనం ఉదాహరణకి ఒక పూజ చేస్తూ ఉంటాము. పూజ చేస్తూ ఉండగా ఎవరో ఒకళ్ళు వస్తారనమాట. ఎవరో ఒకటి అమ్మవారి పూజ చేసుకుంటూ ఉందాం అనుకుంటాం, ఏదో ఎవరో ఒకరు ముత్తైదు రావటం అంటే ఇట్లాంటివన్నీ కూడా అని చెప్తూ ఉంటారు. అదే కాదు, మనం భోంచేస్తూ ఉంటాము. భోంచేస్తూ ఉండగా ఎవరో ఒక అతిథి తెలియకుండా, అంటే అతిథి అంటే అదే చెప్తారు కదా, తిథి వార నక్షత్రాలతో పని లేకుండా వచ్చేటటువంటి వారిని అతిథి అని చెప్తూ ఉంటారు కదా, అటువంటి వారు ఎవరైనా రావటం అనమాట. అయ్యో ఈ సమయంకి వచ్చారా, ఇట్లాంటి సమయంలో వచ్చారేంటి, ఇప్పుడు మళ్ళా వండాలా, ఇటువంటివి అనుకోకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. పూర్వకాలంలో అయితే ఇంకొక ఒకళ్ళకో ఇద్దరికో మిగిలేట్టుగా ఉండేవారు. ఎందుకంటే అప్పట్లో ఇట్లా గ్యాస్ స్టవ్, కుక్కర్లు ఇటువంటి వసతులన్నీ కూడాను వనరులు లేవు. వారికి చాలా ఇబ్బంది పడాలి. కట్టెల పొయ్యో, కుంపట్లో, ఈ పొట్టు పొయ్యిలు వీటితో బాధపడేవారు. ఇప్పుడు మనకి ఎవరన్నా వచ్చినా ఎంతసేపు అండి వాళ్ళు వచ్చి కాళ్ళు కడుక్కొని బట్టలు మార్చుకొని వచ్చేటప్పటికే మనం వంట చేయగలుగుతున్నాము. అంటే గ్యాస్లు, కుక్కర్లు ఇవన్నీ ఉన్నాయి కదా మనకి. కాబట్టి వారు వచ్చిన వారికి అతిథి అభ్యాగతులని పూజించటం. ఇలా గనక ఇలాంటి సంకేతాలు మనకు వస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తున్నట్టుగా చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఇంకా అదే కాకుండా పక్షి గూడు పెడుతూ ఉంటుంది. ఎక్కడ దాదాపుగా చూస్తే బాల్కనీల్లో, ఈ బాల్కనీలో పక్షులు గూడు పెడుతూ ఉంటే కూడాను మంచిది అని చెప్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలిగేటప్పుడు ఇటువంటివి కొన్ని సంకేతాలు కనపడతాయి అని మన పెద్దలు చెప్తారు.